Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో tasty snack recipe panipuri flavour మురుమురాని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఎప్పుడూ చేసేలా కాకుండా ఓసారి ఇలా డిఫరెంట్గా పానీపూరి ఫ్లేవర్తో ఉండే మురుమురాలను ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. పానీపూరి ఇష్టంగా తినే పిల్లలకి మురుమురాలని ఇలా పానీపూరి ఫ్లేవర్లో ప్రిపేర్ చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. పానీపూరి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఇంకా క్రిస్పీగా ఉండే ఈ మురుమురాలని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చండి. చాలా బాగుంటాయి. క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ పానీపూరి మురుమురాలను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి మురుమురాలను వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ మురుమురాలని 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మురుమురాలని లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేశాక స్టవ్ ఆఫ్ చేసుకుని వాటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ను పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పుట్నాల పప్పును వేసుకోవాలి. పుట్నాలను వేశాక కలుపుతూ 1 లేదా 2 నిమిషాల పాటు ఫ్రై చేసి వెంటనే ప్లేట్లోకి తీసుకోవాలి. పుట్నాలు త్వరగా వేగుతాయండి. ఎక్కువసేపు ఫ్రై చేస్తే అవి మాడిపోతాయి. ఇలా ఆయిల్లోంచి తీయడం ఇబ్బంది అనిపిస్తే స్ట్రైనర్లో పుట్నాలను వేసి స్ట్రైనర్ని ఆయిల్లో పెట్టి ఫ్రై చేసుకోవచ్చండి. నేను ఇక్కడ డైరెక్ట్గా వేసి ఫ్రై చేస్తున్నాను. పుట్నాలను వేసి ఫ్రై చేసి తీసాక పల్లీలను కూడా వేసుకొని ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని ఇలా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకున్నాక అదే ఆయిల్లో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇంకా పచ్చిమిర్చిని ఫ్రై చేసి తీసుకోవాలండి. వీటన్నింటిని ముందుగానే కడిగి ఆరబెట్టి పెట్టుకోవాలి. కడిగి ఆరబెట్టిన కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇంకా పచ్చిమిర్చిని వేసి ఇవన్నీ క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. మురుమురాలను పానీపూరి ఫ్లేవర్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మిరప్పొడిని వేయకుండా పచ్చిమిర్చిని కారానికి తగినట్టుగా వేసుకోవాలండి. ఇవి ఇలా బాగా వేగాక అల్లం పేస్టును వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇవి చల్లారేలోగా వీటిలోకి మసాలా ప్రిపేర్ చేయడానికి ఒక ప్లేట్ని తీసుకొని దాంట్లోకి రుచికి సరిపడా సాల్టు, పసుపు, చాట్ మసాలా, మిరియాల పొడి, ఆమ్చూర్ పొడి, కొద్దిగా బ్లాక్ సాల్ట్ వేసుకుని వీటన్నింటిని బాగా కలిపి తీసుకోవాలి.
మసాలా పొడి ఇంకా ఫ్రై చేసి పెట్టిన పల్లీలు ఇంకా పుట్నాలను పక్కన పెట్టి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఫ్రై చేసి పూర్తిగా చల్లారాక కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇంకా పచ్చిమిర్చిని వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి చల్లారబెట్టిన మురుమురాలని మళ్ళీ బాండీలో వేసుకోవాలి. దీంట్లో మిక్సీ పట్టిన పేస్టును వేసుకోవాలి. అలాగే కలిపిపెట్టిన మసాలా పొడిని కూడా వేసుకొని పేస్టు ఇంకా మసాలా పొడి మురుమురాలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. మురుమురాలకి మసాలా అంతా బాగా పట్టేలా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టి 3-4 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి మురుమురాలని ఇలా కలుపుతూ ఫ్రై చేస్తే మురుమురాలకి మసాలా అంతా చక్కగా పడుతుంది. ఇంకా ఇవి క్రిస్పీగా అవుతాయి. చివరగా స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టిన పల్లీలు ఇంకా పుట్నాలను వేసి కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పానీపూరి ఫ్లేవర్ మురుమురా రెడీ అండి. వీటిని చల్లారాక ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా పానీపూరి ఫ్లేవర్తో మురుమురాలను ప్రిపేర్ చేసుకొని ఉల్లిపాయలని నంజుకొని తింటే కమ్మగా ఉంటాయి. మురుమురాలతో ఓసారి ఇలా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.